బాబాయ్ ఎట్లా ఒకటి చేసి పార్టీకి వెళ్ళాలా బాబాయ్, నువ్వే ఒప్పిల్లా బాబాయ్ డాడీ దగ్గర.
సరే సరేలేరా, నేను ఒప్పిస్తాలేరా, ఎట్లా ఒకట్లా నేను ఒప్పిస్తాను.
ఆ, వె- వెల్ అదే బాబాయ్.
కానీ నేను కానీ వస్తారా మీ మీ పార్టీకి?
ఆ, రా బాబాయ్, బాగా ఎంజాయ్ చేద్దాము.
నన్ను పిలుచుకుంటారు కదా మీతో పార్టీలోకి.
ఆ, పిలుచుకుంటారు బాబాయ్, ఎందుకు పిలుచుకోరు?
ఓకే ఓకే సరేలే, వచ్చా ఊరుకోండు మాట్లాడతా.
డా- డాడీకి అడుగుదాము. సరే బాబాయ్.
నా
ఏం బా బాబాయ్ అబ్బాయి కలిసి వచ్చినారు, ఏం సంగతి?
నా అదే ఏం లేదు, నా పిల్లోడు పార్టీకి పోవాలంటున్నాడు, డబ్బులేం పెద్దగా ఏం ఖర్చు కావాలేనా, ఐదు వందలే ఐదు వందలు నన్ను కూడా పంపినా అట్లే మనతో పార్టీ ప్లీజ్ నా.
ఏందప్పా పార్టీ అని పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఈ వయసుకి ఏమన్నా అవసరమా?
ఐదు వందలు ఎక్కడ సరిపోతాయి? నువ్వు వస్తే రెండు వేలన్నా అడుగు నువ్వు.
సరే సర్లేరా, నేను అడుగుతాలేరా, ఊరికే ఉండరా.
అడుగు మరి. ఆ.
ఏందిరా నువ్వు కూడా వాడిని సపోర్ట్ చేస్తాను పార్టీకి వేస్తామని చెప్పి? ఏమొద్దులే పార్టీ వద్దేమొద్దు, పోయి లోపల కూర్చొని ధ్యానం చేసుకోపో, మంచిది నీకు.
ఏం నాన్న నువ్వు ధ్యానం కూర్చోమంటావు, నేను కూర్చోను, నేను పార్టీకే పోల్లా.
బాగా చెప్తాలేనా, వయసులో వచ్చిన పిల్లలు ఎట్లా కూర్చుంటారనా, కళ్ళు మూసుకొని ఇట్లా ధ్యానంలో కూర్చోమంటే ఎట్లా కూర్చుంటారనా వాళ్ళు? ఈ వయసులో కాక ఇంకా ఆ వయసులో ఎంజాయ్ చేస్తారనా? పంపినా పార్టీ కంట.
చెప్పు బాబాయ్ నువ్వు అన్నా కొంచెము.
రే నీకు తెలియదురా, పార్టీలు గీర్టీలు అంటే పార్టీలకు పోతే ఆడ చుట్టుపక్కల జనాలను చూసి ఏంటంటో లేనిపోని ఆలోచనలు వస్తాయి, ఏందేందో చేయబుద్ధి అవుతుంది, మందు తాగబుద్ధి అవుతుంది, అనవసరమైన కోరికలు పుడతాయి, అట్లా ఇట్లా అంత గందరగోళం అవుతుంది, చదువు దెబ్బతింటుంది. రే నువ్వు కూడా వాడిని సపోర్ట్ చేస్తావు ఎందరా, ఎంజాయ్ చేయనని తిక్కనాలా ఊరికే ఉండు, ధ్యానం చేసుకొని ప్రశాంతంగా ఉండండి, లేదంటే లోపల కూర్చొని బుక్కులు చదువుకో, అంతే తప్ప బయటికి మాత్రం వద్దు.
సర్లేనా, నువ్వు చెప్పినట్లే వాడు ధ్యానం చేస్తాడు. ఫస్ట్ పార్టీకి పంపి, పార్టీకి పంపిస్తే వానితో పాటు నేను పోయిస్తా. ఆడ మటన్ గిటన్ ఏం తినుకోకుండా మందు గిందు తాక్కోకుండా నీ దగ్గర ఉండి చూసుకుంటా. ఎట్లన్నా కానీ ఈసారి వచ్చి పంపినా, పోయి వచ్చినాక నేను వానితో పాటు కూర్చుంటా ధ్యానానికి, ఓకేనా?
ఉమ్, బాబాయ్ నేను ధ్యానానికి కూర్చోను అసలు.
ఏ సొగిలోడా, ఫస్ట్ పార్టీకి పోయేది ఇంపార్టెంట్, ధ్యానం మళ్ళీ వచ్చి కలిసిన కూర్చోవచ్చు లేవా బా అన్నట్టు నువ్వు అట్లా అబద్ధాలు చెప్పాలా, నువ్వు చెప్పు చెప్పు
అట్లనా అట్లనా సర్లే బాబాయ్, అట్లే చెప్తాలే బాబాయ్.
చెప్పు చెప్పు.
డాడీ ఫస్ట్ పార్టీకి పోయి వచ్చిన తర్వాత తర్వాత ధ్యానానికి కూర్చుంటాంలే డాడీ.
బా ముందు పార్టీకి పెంచి తర్వాత ధ్యానం చేస్తారా? సర్లే ఎట్లా అట్లా ధ్యానానికి కూర్చునేది ఇంపార్టెంట్. సర్లే పోయిరా పరా, నువ్వు జాగ్రత్త చూసుకోవాలి చూడు వాడిని. వాడు కనుక అల్లరి గిల్లరి చేసినాడంటే మూతి పనులు రాలగొట్టు, నువ్వు కూడా ఏమైనా మందు కింద అయితే రే నువ్వు కొట్టరావన్నీ, ఆ గబ్బు పనులు ఏం చేయొద్దండి. సర్లే ఇంతకు పార్టీ ఎక్కడ, ఏం పార్టీ చెప్పు.
ఏ ఏం పార్టీ రా, నాకు కానీ తెలీదు ఏం పార్టీ.
రేవ్ పార్టీ అంటే డాడీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో అన్ని చోట్ల ఫుల్ ట్రెండింగ్ ఉంది రేవ్ పార్టీ అని. నేను కూడా ఒకసారి పోయేస్తా డాడీ, ఎట్లుంటుందో చూసుకొని వస్తాను.
ఓయ్ మా రేవు పార్టీనా? ఏందిరా దరిద్రుడా, వాడు రేవు పార్టీకి పోతా అంటే సపోర్ట్ ఇచ్చినా ఏంద్రా ఇడియట్ రాస్కల్, కాలుతో తన్నలు చూడు నిన్ను.
రే రేవు పార్టీనా స్వామి? రేవు పార్టీ అంటే చెడిపోయేదిరా స్వామి, నువ్వు అట్లాంటివన్నీ చేయకూడదు. నా నాకు నిజంగానే తెలుసా, నువ్వు అన్ని ఇట్లాంటివన్నీ ఇట్లాంటివి చేస్తారా ఇట్లాంటివి చేస్తారా, పారా పారా. నా నాకు ఏం తెలుదునా, వీడే నా నాకు తెలియనే తెలుదునా. ఏ పార్టీ రేవు పార్టీ
ఆ, బాబాయ్ కొట్టదు బాబాయ్. డాడీ
దరిద్రుడా దరిద్రుడా, రేవు పార్టీ అంటే రేవు పార్టీ ఏందనుకుంటున్నారా? గబ్బు పనులు యూట్యూబ్లో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది.
యూట్యూబ్లో డాడీ.
ఈ సోషల్ మీడియాలో వచ్చేటి సగం గబ్బు ఉంటాయి. ఫస్ట్లో వస్తే టిక్ టాక్ అని రేపు టిక్ టాక్ ఫేమస్ అయింది, దాన్ని ఎగురుకుంటే ఎగురుకుంటే చాలా మంది గబ్బులు వేసిపోయారు. తర్వాత పబ్జీ గేమ్ వచ్చా, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రీల్స్ వచ్చాయి, ఇప్పుడు లూడోనో ఏదో వచ్చింది గేమ్, మళ్ళీ ఆన్లైన్ గేమ్స్ వచ్చా. ఇట్లా సోషల్ మీడియాలో వచ్చేటువంటి ట్రెండింగ్ ట్రెండింగ్ అని ఫాలో అయితే జీవితాలు సంకనాకపోతాయి. ఏదవా చెప్పలేదురా వీనికి.
లేదు లేదు లేనా తొలపోతలే.
ఇప్పుడు రేవు పార్టీ ట్రెండింగ్ ఉందని చెప్పి పోతా అంటాడు పోటు మొగడు, ఈడుస్తా నా కొడుక. ఇట్లాంటి పార్టీలు గిట్టీలు అన్నారంటే గబ్బులు వేసిపోతారా?
పలే పా.
మైండ్ కనుక కంట్రోల్ తప్పిందంటే మళ్ళీ తిరిగి స్వాధీనం లేక రాదు, అర్థమవుతుందా?
ముందు పోయి మైండ్ కంట్రోల్లో పెట్టుకొని చదువుకో బుద్ధిగా, జీవితాలు నాశనం అయిపోతాయి. ఎదవా సోషల్ మీడియాలో ఫాలో కావద్దు ఏది. లోపలికి డబ్బు దళంలో పారా.
రారా.
ఎట్లా మార్చాలో ఏమో ఈ యువతను అర్థమే కాదబ్బా. పిల్లనా కొడుకులందరూ ఏమీ తెలియదు పాపం, తెలిసి తెలియని వయసులో వాళ్ళది తప్పులేదు. ఆ సోషల్ మీడియాని ఫాలో అవుతారు, దాంట్లో చూసి అన్ని గబ్బువే ఇంట్రడ్యూస్ చేస్తారు, సినిమాలు అట్లే తీస్తారు, రీల్స్ అట్లే తీస్తారు. ఏదైనా ఒక మనిషికి ఉపయోగపడేటట్టు, వాడు ఎదిగేటట్టు, ఆత్మవికాసం వచ్చేటట్టు చేద్దామని అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ నేర్పించేది, బ్యాడ్ హ్యాబిట్స్ ప్రాంకులు అంటారు అంటారు ఏంటంటే చేస్తా అంటారు. తూ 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 సోషల్ మీడియాతో గబ్బు గబ్బు అయిపోతుంది యువతంతా. వాడు చూడు ఇంత లేడు, వాడు రేవు పార్టీకి పోతామంట ఉత్సాహంగా. ఏమనుకుంటున్నారు రేవు పార్టీ అంటే?